సొంత పార్టీ కౌన్సిలర్ని హత్య చేసి గిరిజన భూములు లాక్కుంటున్నప్పుడు టీఆర్ఎస్ నాయకులు ఏ ఒక్క రోజైనా మరి శంకర్ నాయక్ శంకర్ నాయక్ అఘాయిత్యాల గురించి మాట్లాడని ఎంపీ, మంత్రి, స్థానిక మంత్రి, మరి ఎమ్మెల్సీలు ఈరోజు మీకు ప్రజలు గుర్తొచ్చిర్రా? ఈరోజు మీకు సమస్య కొడంగల్లో అయితే మీకు మహబూబాబాద్లో మహబూబాబాద్లో వచ్చిన సమస్య ఏందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు సామరస్యంగా టీఆర్ఎస్ నాయకులందరూ కబ్జాలు చేసిన భూములు అవన్నీ ప్రభుత్వ పరంగా స్థానిక ఎమ్మెల్యే, మా ఎంపీ బలరాం నాయక్ గారు, మేమందరం కలిసి వాటిని ఎక్కడ మేము మళ్ళీ ప్రభుత్వ వరం చేస్తామో అని చెప్పేసి భయంతో మీరు మహబూబాబాద్కి వస్తున్నారు తప్ప మరొకటి లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఆరు నూరైనా కేటీఆర్ వచ్చినా, కేటీఆర్ అయ్యా కేసీఆర్ వచ్చినా మీరు కబ్జా చేసిన ప్రభుత్వ భూములు తప్పకుండా అది ప్రభుత్వ పరం చేస్తాం. శంకర్ నాయక్ ఖబర్దార్, నువ్వు మొన్న రేవంత్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడిన మాటలు అందరూ విన్నారు. దొంగలే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉంది నీ నీ నిర్వాకం. మీరు ఎమ్మెల్యే కాకముందు మీ ఆస్తులన్నీ, మహబూబాబాద్లో మీకున్న భూములన్నీ, మీరు ఎమ్మెల్యే అయినాక పది సంవత్సరాల్లో మీ ఆస్తులన్నీ భూములన్నీ ఈ ఇక్కడ ప్రజానికానికి తెలియదు అనుకుంటున్నారా? ఆ మానుకోట నుంచే మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం.